ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం పదమూడవ అధ్యాయం ఒకటో వచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇది ఎవరంటున్న మాట? దావీదు అంటున్న మాట. ఆయన ఎవరు? దేవునికి ఇష్టానుసారుడు. దావీదుని నా ఇష్టానుసారుడు అని ఎవరు పలికారు? మనుషులు పలకలేదు, దేవుడు పలికాడు. అంత కృపను పొందుకున్న దావీదు చెప్తున్న మాట, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. మనం కూడా ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మనుషుల బలము, ఇంకొకరి బలము, ఇంకొకరి బలం వైపు చూడ చూడకుండా మనం ఎవరి బలం వైపు చూస్తే దేవుడు మన స్థితిగతులు మారుస్తాడు అంటే దేవుని బలం వైపు చూడాలి. ఆయన బలము ఎంతో ఉన్నతమైనది, ఎంతో శక్తివంతమైనది, ఎంతో కృపగలది, ఎంతో దయ చూపేది, ఎంతగానో ఆశీర్వదింపబడే బలము, ఆశీర్వదించే బలం అది. ఆ బలాన్ని నువ్వు నేను మనందరం ఆశ్రయిస్తే, ఆయన యొక్క కృపలో మనం ఉంటే, ఆయన ప్రేమలో మనము పాలి భాగస్థులమైతే, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం కూడా ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన ప్రేమకు దూరం అవ్వకూడదు, ఆయన ప్రేమకు తొలగిపోకూడదు, ఆయన ప్రేమ నుంచి వేరే వేరే స్థలాల వైపు చూడడం కాదు. మన దృష్టి, మన యొక్క మనసు ఆయన వైపు ఉంటే దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమించి లోకానికి వచ్చి మనకు రక్షణ ఇచ్చాడు, మారు మనసు ఇచ్చాడు, మంచి చెడ్డలు, ఇది మంచిది ఇది చెడ్డది అన్న ఆలోచన ఇచ్చాడు. మనము ఇతర వేరొకరి వేరొకరి వాళ్ళే అంటే ఏంటి, ఆ మంచి చెడులు తెలియని వారంగా లేం మనం. ఇది మాట్లాడితే తప్పు, ఇది మాట్లాడితే ఇది మంచిది అనే ఆలోచన ఇచ్చాడు. ఈ ఆలోచన ఎవరికి ఉండదు. దేవుని యొక్క కృపలో ఉన్న వారికి మాత్రమే ఈ ఆలోచన ఉంటుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, యెహోవా నా బలమా, మన బలం ఎవరు? నీకు నాకు మనందరికీ ఆయనే బలము. ఆయన బలం వైపు చూస్తే, ఆయన బలాన్ని మనం నమ్ముకుంటే, ఆయన బలం మీద మనం విశ్వాసం ఉంచితే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, చేసుకుంటూ వెళ్తాడు. చేసే దేవుడు ఆయన, కృప చూపే దేవుడు, అంతేగాని చేయని దేవుడు కాదు. మన దేవుడు గొప్ప దేవుడు, శక్తివం శక్తివంతమైన దేవుడు, బలమైన దేవుడు, ప్రేమించే దేవుడు. మనం ఈ రోజు నుంచి ఆయన బలాన్ని, ఆయన యొక్క ప్రేమను పొందుకొనిలాగున ఆయన త్రోవలో మనం నడుద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నీ బలాన్ని ఆశ్రయిస్తూ నిన్ను ప్రేమిస్తూ జీవించే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. నీ మేలతో మమ్మల్ని నింపండి అయ్యా తండ్రి. ఎండవేడుని తప్పించండి ప్రభువా. రాకపోకల్లో తోడుగుండండి ప్రభువా. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి స్థితిగతులను మార్చే దేవుడు అయ్యా తండ్రి. మేము చేయవలసిందల్లా నీ బలాన్ని ఆశ్రయించే కృపను మాకు అనుగ్రహించండి. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లా.